Welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. సో మరి ఈ వీడియోలో gurukula art and craft teachers సంబంధించి మరి కోర్టు కేసు అప్డేట్ ఏముంది, అసలు ఫలితాలు ఇస్తారా లేదా, ఎప్పుడు ఇస్తారు ఏందని చెప్పేసి చాలా మంది అయితే మరి అభ్యర్థులు ఎదురు చూస్తున్నటువంటి సందర్భం. మరి ఈ యొక్క కేసుకు సంబంధించి అప్డేట్ ఏముందో చూసేటటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. సో మిత్రులందరూ కూడా దయచేసి తప్పకుండా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఇక చూసినట్లయితే మనకు ఈ రోజు మరి మనకు కేసు మరి బెంచ్ మీదికి రావాల్సి ఉన్నది యాక్చువల్గా, కానీ మనకు యాక్చువల్గా లీస్టింగ్ డేట్ ఈ రోజు ఉండే, కానీ మనకు బెంచ్ మీదకి అయితే రాలేదు. నేను మొత్తం టోటల్గా మొత్తం లిస్ట్ అనేది చూశాను, కేసు లిస్ట్ అనేది మొత్తం నేను ఆ జడ్జి జడ్జి వైజ్ గా మొత్తం చూడడం జరిగింది. ఆ లిస్ట్ లో నాకు ఎక్కడ కనిపించలేదు, కావాలంటే మీకు కూడా ఇప్పుడు లైవ్ లో చూపిస్తాను. సో మనకు ఈ రోజు సంబంధించినటువంటి లిస్ట్ అన్నమాట ఇది. సో ఇక్కడ కేసు సంబంధించినటువంటి మరి నెంబర్ ఎంటర్ చేస్తే కనుక మనకు ఎక్కడ not found అని చెప్పేసి వస్తుంది. కేసు అనేది మనకు ఈ హియరింగ్ అనేది రాలేదన్నమాట ఈరోజు. సో ఒకవైపు గురుకుల బోర్డు tgt మనకు PGTకి సంబంధించినటువంటి నియామకాలు కానీ, తర్వాత పీడీకి సంబంధించినటువంటి నియామకాలు అన్నీ కూడా చాలా స్పీడ్గా మరి మిగతావి ఏదైతే ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ కాకుండా మిగతా నియామకాలు అన్నీ కూడా చాలా స్పీడ్గా వేగవంతంగా మరి భర్తీ చేస్తున్నటువంటి తరుణంలో మా ఫలితాలు ఎప్పుడు ఇస్తారు, అసలు ఇస్తారా లేదా అని చెప్పేసి మరి art and craft teachers అడుగుతున్నటువంటి మరి సందర్భం అయితే కనిపిస్తా ఉంది. సో ఆ కేసు పైన ఏదో ఒకటి తేలితే తప్పించి ముందుకు వెళ్ళేటటువంటి సందర్భం అయితే కనపడట్లేదు. సో ఖచ్చితంగా మేబీ ఈ మంత్ ఎండింగ్ వరకన్నా కానీ దీనిని మరి నెక్స్ట్ ఎప్పుడు లిస్ట్ అవుతుందో కూడా డేట్ మరి రేపు మనకు ఈరోజు లేదంటే రేపు నైట్ వరకు అయితే రేపు అప్డేట్ అయ్యేటటువంటి అవకాశం అయితే ఉందన్నమాట. సో మరి అప్పుడైనా కానీ ఖచ్చితంగా మంత్ ఎండింగ్ వరకైనా కానీ ఈ కేసుని మరి ఏదో ఒకటి అంటే ఈ రోజు ఎందుకు వాయిదా పడింది అంటే ఎందుకు లీస్ట్ కాలేదు అంటే కనుక మేబీ ఇరువైపులా వాదించడానికి అటు లాయరు ఇటు లాయరు రాకపోయి ఉండొచ్చు, బహుశా దానివల్ల మరి వాయిదా పడడం జరిగి ఉండొచ్చు అని చెప్పేసి సమాచారం మనకైతే. సో మిత్రులందరూ కూడా ఇది అండి మరి అప్డేట్ అయితే తప్పకుండా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. Thank you very much.